గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో ఏడవ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. రెండు వేల పంతొమ్మిది నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. ఏడవ డివిజన్ ప్రాంతంలో మొత్తం ఐదు కోట్ల ఎనభై ఒక్క లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి మొగల్రాజపురం గృహాలు వెనుక ప్రాంతాల్లో మెట్లు, ల్యాండింగ్ మరియు డ్రైనేజీలు కట్టించాము. రుక్మిణి రైస్ మిల్ రోడ్డు నుండి ఎంజీ రోడ్డు ప్రాంతం వరకు సిమెంట్ రోడ్లు మరియు సైడ్ డ్రైన్స్ కట్టించాము. దాసరి రమణ నగర్ ప్రాంతం నుండి మొగల్రాజపురం క్రాస్ రోడ్డు ప్రాంతం వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించాము. మొగల్రాజపురం కొండ ప్రాంతాలు మరియు చండ్ర రాజేశ్వరరావు నగర్ ప్రాంతాలలో కొత్త మంచినీళ్ల పైప్ లైన్ వేయించాము. దాసరి రమణ నగర్ నుండి ఇందిరానగర్ క్రాస్ రోడ్డు వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మంచినీళ్ల పైప్ లైన్లు మరియు సిమెంట్ రోడ్లు కట్టించాము. గంగానమ్మ వీధి నుండి గుమ్మడి ప్రకాశ్రావు రోడ్డు వరకు మెట్లు, ల్యాండింగ్ మరియు డ్రైనేజీలు కట్టించాము. అట్లూరి పరమాత్మ వీధి కొండ ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించి రీటైనింగ్ వాల్ కట్టించాము. బాడవపేట నెహ్రూ నగర్ మరియు వుడ్పేట ప్రాంతాల్లో రోడ్డు ప్యాచ్ వర్క్ వేయించాము. ఏబీ కేస్ట్ ఒపోసిటీలో స్టెప్స్ మరియు రైలింగ్ వేయించాము. మధు కళ్యాణ మండపం నుండి పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు వరకు ప్యాచ్ వర్క్ వేయించాము. లక్ష్మీనగర్లో సీసీ రోడ్డు వేయించాము. నెహ్రూ నగర్ ఐజాక్ స్ట్రీట్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, నీళ్ల పైప్ లైన్ మరియు సీసీ రోడ్డు వేయించాము. మట్టా సామ్రాజ్య వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు సీసీ రోడ్డు వేయించాము. గుమ్మడి తోట రోడ్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు సీసీ రోడ్డు వేయించాము. సిఆర్ నగర్లో పలుచోట్ల ప్యాచ్ వర్క్ చేసి కొత్త స్టెప్స్ మరియు రైలింగ్ వేయించాము. ఏజీఎం చర్చి రోడ్లో సీసీ రోడ్డు వేయించాము. జెల్ విల్సన్ నుంచి సిఆర్ నగర్ దారిలో డ్రైనేజీ, కొత్త స్టెప్స్ మరియు రైలింగ్ వేయించాము. డివిజన్లో పలుచోట్ల స్ట్రీట్ లైట్స్, స్తంభాలు వేయించాము. కొండ ప్రాంతాల్లో పలుచోట్ల స్టెప్స్, ప్యాచ్ వర్క్, రైలింగ్స్ వేయించాము. బోయపాటి మాధవరావు వారి వీధిలో ఉన్న హారిక చికెన్ సెంటర్ దగ్గర అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు రోడ్డు వేయించాము. నవోదయ కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు సీసీ రోడ్డు వేయించాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువనాయకుడిని ప్రోత్సహించటం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.